కృపది క్రియేషన్స్ nallabati to kasepu. యాభై సంవత్సరాల నా సాహితీ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి కథ ఎలా పుట్టింది, ఆ కథ కమామిషు ఏమిటి, కథలో సన్నివేశాలు ఏమిటి, కథ ముగింపు ఎలా ఉంటుంది అన్న విషయాలు మీకు తెలియచేస్తాను. గంప కింద నల్ల కోడి పెట్టలు, గంప కింద నల్ల కోడి పెట్టలు ఈ టైటిల్తో ఇటీవల మన తెలుగు కథలు డాట్ కామ్ వారు ప్రతిష్టాత్మకంగా పబ్లిష్ చేసిన ఈ కథ గురించి కథా కమామిషు తెలుసుకుందామా మరి?
ఇప్పుడు కథ విషయానికి వస్తే గంప కింద నల్ల కోడి పెట్టలు. ఈ గంప కింద నల్ల కోడి పెట్టలు అన్న కథ మన తెలుగు కథలు డాట్ కామ్ వెబ్సైట్ వారు ఈ మధ్యనే పబ్లిష్ చేశారు, అలాగే ప్రసారం చేశారు యూట్యూబ్ ద్వారా. ఆ కథ కథ కమామిషు, ఆ కథ ఎలా పుట్టింది, ఆ కథ ఏ బ్యానర్కు సంబంధించింది, కథ రన్నింగ్ ఎలా జరిగింది, కథలో ట్విస్ట్ ఎలా వచ్చింది, కథకు ముగింపు కొసమెరుపు ఎలా ఉంది అన్న విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ కథలో హీరో శశిభూషణ్ రావు, హీరోయిన్ సక్కుబాయి, వీళ్ళిద్దరూ ఆ కాలనీలో ఒక ఇంట్లో ఉంటారు, సెపరేట్ హౌస్. అయితే వాళ్ళు పక్క ఇంటి వాళ్ళతో కానీ ఎదురింటి వాళ్ళతో కానీ ఆ కాలనీలో కానీ ఎక్కువగా ఎవరితోటి అవినాభావ సంబంధంగా ఉండరు. వాళ్ళ పనులు ఏవో వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ బతికేదో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారన్నమాట. ఆ రకం ఆ భార్యాభర్తలు వాళ్ళిద్దరు. అతని ఇంటికి పక్కనే జగన్నాథరావు అని ఒక ఆసామి ఉన్నాడు. ఆయన ఆయన వ్యాపార వ్యవహారాలు ఆయన పక్క పక్కనే ఉన్నా ఒకరికొకరు ఎక్కువ డీలింగ్గా ఉండరు. పైగా ఈ శశిభూషణరావు సక్కుబాయి దంపతులు చేసేటటువంటి ఈ పనులు ఈ జగన్నాథానికి నచ్చవు. వాళ్ళు ఆ ఇంట్లోంచి వాడే నీరు వీధిలోకి వదిలేస్తారు. ఆ వీధిలోకి వదిలేసిన ఆ నీరు ఈ జగన్నాథం గారి ఇంటి దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. ఆయన బయటకు వస్తే ఆ నీరుని తొక్కాలి. ఇది ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ జగన్నాథం పడుతున్నాడు ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి ఫ్యామిలీ వల్ల.
ఆ కాలనీలో అదో పెద్ద సమస్యగా ఉంది వాళ్లకు. ఒకసారి ఇలా జరిగితే చాలా కోపంతో బయటికి వచ్చి జగన్నాథం, ఈ ఏమయ్యా శశిభూషణ్ రావు, నీకు అసలు బుద్ధి ఉందా? నువ్వు అన్నం తింటున్నావా ఏమైనా తింటున్నావా? నువ్వు వాడుకునే నీళ్లు నీ బయటికి ఇలా వచ్చేస్తే రోడ్ల మీద నేను తొక్కుకుంటూ అవి వెళ్ళాలా? అసలు పక్కింటి వాళ్ళకి ఏమైనా కొంచెం గౌరవం ఇద్దామని నువ్వు అనుకుంటున్నావా లేదా? లేదంటే పక్కింటి వాళ్ళు ఎందుకు పనికిరాని వాజములు అనుకుంటున్నావా? ఏ మేము గట్టిగా అడగలేమనుకుంటున్నావా? నేను కూడా ఇలాంటి పని ఏమైనా చేస్తే నువ్వు ఎలా బ్రతుకుతావు ఇక్కడ? కాస్త తెలుసుకొని బ్రతకయ్యా అన్నాడు చాలా గట్టిగా, పది మందికి వినపడేలా. ఇలా చాలాసార్లు అన్నాడు. కానీ వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకుపోతున్నారు ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి దంపతులు. అది ఈ జగన్నాథానికి నచ్చటం లేదు. ఈ రకమైనటువంటి ఆ గొడవలు వాళ్ళిద్దరి మధ్య, ఆ ఫ్యామిలీలు పక్క పక్కనే ఉన్నటువంటి ఫ్యామిలీలు ఇద్దరి మధ్య ఉన్నాయి. ఇక్కడ మనం అనుకుంటున్నట్టు గంప కింద నల్ల కోడి పెట్టలు ఏమండి, టైటిల్లో ఉన్నటువంటి ఆ మర్మం ఇక్కడ రెండు ఫ్యామిలీల మధ్య స్టోరీ జరుగుతుంది. గంప కింద నల్ల కోడి పెట్టలేమిటి? అది టైటిల్ మర్మంగా ఇటు పాఠకుడికి కానీ ప్రేక్షకుడికి కానీ శ్రోతకి కానీ గజిబిజి కన్ఫ్యూజ్ తెచ్చేలాగా ఆ టైటిల్ని ఫిక్స్ చేయడం ఒక టెక్నిక్. అయితే పెట్టిన టైటిల్ కథకి యాప్ట్ అవ్వాలి, అలా కాకపోతే అది మళ్ళీ నిర్వీర్యం అవుతుంది. ఆ ప్రాసెస్లో కథ అలా జరుగుతుంటుండగా రెండు రోజులు పోయాక మళ్ళీ జగన్నాథం వాళ్ళ దొడ్లోంచి ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి తోటి గట్టిగా దెబ్బలాడుతూ మాట్లాడుతున్నాడు. వీళ్ళు కూడా వీళ్ళ దొడ్లో ఉన్నారు. ఏమయ్యా నువ్వు మనిషివేనా? నువ్వు మైల బట్టలు ఆరబెట్టుకుంటే అవి ఎగిరి వచ్చి ఆ గోడ నుంచి మా ఇంట్లో పడుతున్నాయి. ఏమైనా పద్ధతిగా ఉందా ఇది? మంచి చెడు ఏమన్నా నువ్వు నువ్వు ఏమాత్రం మనిషివి కాదని నేను అనుకుంటున్నాను. మనిషివైతే ఇలా చెయ్యవు, పక్కింటి వాడికి అన్యాయం చేసే పనులు చేస్తావా? ఇదిగో నువ్వు చాలా తప్పుడుగా ప్రవర్తిస్తున్నావు, ఇలాగైతే నేను నిన్ను వదిలిపెడతాను అనుకోవద్దు అంటూ ఇంకా ఏదేదో అనేస్తున్నాడు ఈ జగన్నాథం. ఇంకా చాలా అన్నాడు. ఓ ఆ భయం కొలిపే మాటలు కొన్ని అంటేనే కానీ ఇతను దారిలో పడ్డని ఇంకా ఏమన్నాడంటే, ఇదిగో నువ్వు ఇలాంటి పనులు చేసావంటే నేను నిన్ను వదిలిపెట్టను, ఇప్పుడు కాదు, ఒకవేళ నిజంగా చచ్చిపోయినా నేను దెయ్యం అయ్యి వచ్చి నిన్ను పీక్కు తింటాను, మిమ్మల్ని ఇద్దరు నేనే మామూలుగా వదిలిపెట్టను, నేను నా పగలాంటిది, నువ్వు చేసి పనేటయా, నీకు బుద్ధి జ్ఞానం ఉందా, అసలు గడ్డి తింటున్నావా అన్న తింటున్నావా? దెయ్యమయ్యి వస్తాను, పీక్కు తింటాను, మిమ్మల్ని పీకు తిని పచ్చడి పచ్చడి చేసి పడేస్తాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ కూడా ఇచ్చేసాడు.
వీళ్ళు మా అని మాటలు వీళ్ళు అన్నారు. వీళ్ళు ఊరుకోరు కదా, వీళ్ళు కూడా ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి దంపతులు కూడా వీళ్ళు కూడా ఏవో నాలుగు మాటలు అన్నారు. కానీ ఆయన అన్న మాటలకి వీళ్ళు భయపడ్డారు. ఆఖరికి బాబోయ్ ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, చచ్చిన దెయ్యం వచ్చి పీక్కు తింటాను అంటున్నాడు వీడు, లాభం లేదురా బాబు అని వీళ్ళు చివరికి లోపలికి వెళ్ళిపోయారు. ఈ జగన్నాథం తిట్టి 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 అతను కూడా ఆ వేళకి లోపలికి వెళ్ళిపోయాడు. ఇక్కడ కథ కంటిన్యూ అవుతుందండి. ఈ గొడవలతోటే కథ కంటిన్యూ అయితే ట్విస్ట్ రావాలి కదా. ట్విస్ట్ లేకపోతే కథ ఎవరు వింటారు, ఎవరు చదువుతారు? అక్కడ ఈ ట్విస్ట్ అన్నమాట. ట్విస్ట్ ఏమిటంటే ఇన్ని మాటలు తిట్లు తిట్టినటువంటి ఈ జగన్నాథం మర్నాడు హార్ట్ అటాక్ తో చచ్చిపోయాడు. ఇది ఈ కథలో ట్విస్ట్. ఇలాంటి ట్విస్ట్ లేకపోతే కథ ముందుకు వెళ్ళదు కదా. సాఫీగా సాగితే ఇప్పుడు రోజుల్లో కథలు ఎవరు వినరు, చదవరు. అది ఏం జరిగింది, చచ్చిపోతే అప్పుడు ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి దంపతులకు నిజమైన భయం పట్టుకుంది. అంతవరకు భయం లేదు, టెన్ పర్సెంటే భయపడ్డారు అతనన్న మాటలకి తిట్లకి. కానీ ఎప్పుడైతే అతను చచ్చిపోయాడో, నేను చచ్చిపోతే వచ్చి కూడా మిమ్మల్ని చంపి పిక్కు తింటాను, చంపుకు తింటాను, దెయ్యాన్ని వచ్చి మిమ్మల్ని పీక్కు తింటానని ఇతను ఎప్పుడైతే అన్నాడో, ఇతను ఎప్పుడైతే చచ్చిపోయాడో హండ్రెడ్ పర్సెంట్ భయం పట్టేసుకుంది ఈ దంపతులకు. నిజమే, ఇలా చాలా చోట్ల జరుగుతున్నాయి కదా. చాలా చోట్ల గాలి ధూళి రూపంలో, దెయ్యం రూపంలో, ఆత్మ రూపంలో వచ్చి పీక్కు తింటున్నారు. చాలా చోట్ల ఈ మంత్రికులు వచ్చి రకరకాల పనులు చేసి అవి వాళ్ళని రక్షిస్తున్నారు. ఇవన్నీ మనం సినిమాలో చూస్తున్నాం, కథల్లో చూస్తున్నాం, నిజ జీవితాల్లో చూస్తున్నాం. అలాగే వీడు వచ్చి చంపుకు తినడం ఖాయం అని భయపడిపోయారు భయపడిపోయారు. చివరికి ఎలాగైతే ఆ జగన్నాథం కార్యక్రమాలు అయిపోయినాయి, అవన్నీ చూస్తూ ఉండక తప్పలేదు పక్కింట్లో ములానే ఇంకా భయం పెరిగిపోయింది. ఆ రాత్రికి వీళ్ళు పడుకోవడానికి చాలా భయపడిపోయారు. మొత్తానికి ఎలాగైతే మర్నాడు ఈ మాంత్రికుడు ఇంటికి వెళ్ళాడు ఈ శశిభూషణ్ రావు. విషయం అంతా చెప్పాడు, వాడిని తీసుకొచ్చాడు. ఆ మాంత్రికుడు వచ్చి హోం హాం ఫట్ అని చాలా మంత్రాలతోటి ఇంటిలో అన్ని ఆగ్నేయ మూలలో నిమ్మకాయలతోటి పూజలు చేసి పసుపు కుంకుమతోటి చాలా భయంకరంగా అతను అక్కడ ఆ పూజా కార్యక్రమాలు నిర్వహించి మీకేం భయం లేదని వాళ్ళ దగ్గర పదివేలు ఇచ్చుకుని పట్టుకుని వెళ్ళిపోయాడు మాంత్రికుడు. కానీ అతను వెళ్తూ వెళ్తూ కొన్ని మంత్రాలు కూడా చెప్పి, ఆ మంత్రాలు పట్టించండి, అతను ఏమైనా మీకు వచ్చినట్టుగాని, తలుపు కొట్టినట్టుగాని, లోపలికి వస్తున్నట్టుగాని, భయపెడుతున్నట్టుగాని అనిపిస్తే ఆత్మరూపంలో మీరు మంత్రాలు పట్టించండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సహజం అయిపోయింది. కానీ ఆ రాత్రి ఈ శశిభూషణ్ రావు సక్కుబాయి సరే, రాత్రి అయిపోయింది, భోజనాలు చేసింది, పడుకోవాలనుకున్నారు. తొమ్మిది అయిపోయింది. మాంత్రికుడు వచ్చి మంత్రం ఇచ్చారని ధైర్యం ఉంది, కానీ ఆ జగన్నాథం చేసినటువంటి ఆ ప్రతిజ్ఞకి మాత్రం ఇంకా భయం పోలేదు. సరే, కాసేపు ఆలోచించి బయటకు వెళ్ళి ఆ కుక్క పిల్ల ఉంది, దాన్ని తీసుకొచ్చి లోపల కట్టేసుకున్నారు. చిన్న కుక్క పిల్ల, పెంపుడు కుక్క పిల్ల. ఏమో అతను ఆత్మరూపంలో వచ్చి ఆ కుక్క పిల్లని ఆ రక్తం పీల్చుకుని తాగేస్తే అదేమో. మళ్ళీ వచ్చి కాసేపు కూర్చుని మళ్ళీ బయటకు వెళ్ళి అక్కడ మూడు నల్ల కోడి పెట్టెలు గంప కింద ఉన్నాయి. ఆ గంపని నల్ల కోడి పెట్టెలని తీసుకొచ్చేసి తన బెడ్రూమ్ లో ఒక మూలను జాగ్రత్తగా పెట్టి ఆ బుట్ట మీద, ఆ గంప మీద ఒక పెద్ద బండరాయి కూడా పెట్టాడు. ఆత్మరూపంలో వాడు ఇంట్లోకి ప్రవేశించి ముందు ఈ కోడి పెట్టెల్ని పీక నొలిపి చంపేసి తాగేస్తే రక్తం, అమ్మో వామ్మో అనుకుని ఆ ఏర్పాట్లన్నీ చేసి తలుపు వేసాడండి. వేసాడా? తలుపు వేసిన తర్వాత అసలైన భయం పట్టుకుంది. అప్పటి నుంచి బయట వాతావరణం మారిపోయింది. ఉరుములు, మెరుపులు, తుపాను, గాలి, పెద్ద పెద్ద సౌండ్లు, శబ్దాలు. నిజమైన భయం పట్టుకుంది. ఇక్కడే తనింటి దగ్గరే ఇలా జరుగుతుందా? దెయ్యమయ్యి ఆత్మరూపంలో ఆ జగన్నాథం వచ్చేసి తలుపులు బద్దలగొట్టి లోపలికి వచ్చి ఆ కోడి పెట్టలను చంపేసి ఆ కుక్క పిల్లని చంపేసి తనని ఇద్దరిని మమ్మల్ని ఇద్దరిని చంపేస్తాడా అనుకుని ఆ దంపతులు హడలిపోయి హడలిపోయి నిద్ర పట్టకుండా అలా మంచం మీద కూర్చున్నారు. మళ్ళీ కిందకి దిగి ఆ మంచం మీద దుప్పటి తీసేసి పెద్ద పరుపు కప్పుకొని పడుకున్నారు. ఏమో వాడొచ్చి దుప్పటి లాగేస్తాడేమో, ఈ పరుపు అయితే లాగడు కదా అని అదొక ధైర్యం. ఆ ఆ కిటికీ తలుపులు, ఆ గుమ్మం తలుపులు అతను తోసిన ఆత్మ తోసినా రాకుండా ఉండేలాగా పెద్ద పెద్ద దొంగలు దూలాలు అడ్డు పెట్టేసి అమ్మాయి అని పడుకున్నారు. ఇంకా హోరు గాలి ఎక్కువైపోయింది బయట. బయట అన్ని కొట్టేసుకుంటున్న సౌండ్, చెట్లన్నీ రాలిపోతున్న సౌండ్, ఆ పక్కింటి వాళ్ళ తలుపులు ఈ పక్కింటి వాళ్ళ తలుపులు దబదబ ఉంటున్న సౌండ్లు, ఊరు గాలి గాలి తుపాను, భీకరం భయంకరంగా ఉంది వాతావరణం. నిజంగా భయం పట్టుకుంది. అమ్మో ఆత్మ వచ్చేసింది, అందరినీ ఏడిపించుకు తింటుంది, మన ఇంట్లోకి వస్తుంది, మనల్ని చంపేస్తుంది, గంప కింద నల్లకోడి పెట్టలు కూడా చంపేస్తుంది. ఫిక్స్ అయిపోయారు. ఏం చేయాలో అర్థం కాలేదు వీళ్ళకి. అప్పుడు కాస్తంత ధైర్యం కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు కథ అయ్యింది కదా. ఇప్పుడు కథకి ముగింపు, టర్నింగ్ పాయింట్. ఆ కథకి ముగింపు, ఆ ఆ ముగింపులో ఆ కథకు వచ్చినటువంటి వాల్యూ, దాంతో ఆ వెబ్సైట్ వాళ్ళు ఆ కథను తీసుకొని పబ్లిష్ చేసిన విధానం. ఈ టర్నింగ్ పాయింట్ ఏమిటి అంటే, వీళ్ళు సరే నిద్ర పట్టడం లేదు, కాస్త భయం తగ్గుతుంది అన్న ఉద్దేశంతో నెమ్మదిగా టీవీ ఆన్ చేశారు. టీవీలో ఈ రకంగా వార్తలు అప్పుడే మొదలవుతున్నాయి. ఏమిలా, శ్రీ టీవీ వార్తలు చదువుతున్నది రామం. అనుకోకుండా ఎప్పటికిప్పుడే తెలుగు రాష్ట్రాలలో వాతావరణంలో పెను మార్పులు వచ్చి వాతావరణం భయంకరంగా మారిపోయి భూకంపం వచ్చింది. ఈ భూకంపానికి ప్రతి వాళ్ళ ఇళ్లల్లో అటక మీద ఉన్న సామాన్లు కింద పడిపోవడం, తలుపులు దబదబా కొట్టుకోవడం, ఇలాంటి భయంకరమైన పనులన్నీ జరిగినాయి. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ మీద ఆరు రెండుగా నమోదైంది. శ్రీ టీవీ వార్తలు సమాప్తం. ప్రతి అరగంటకు ఒకసారి వార్తలు మీకు తెలియజేస్తాం. నమస్తే. ఇది విషయం. ఇది విన్నారు. అమ్మయ్యా, ఇదన్నమాట. మనం ఆ జగన్నాథం అతను చేసిన శపథానికి చచ్చాడు కదా, ఆత్మరూపంలో దెయ్యం రూపంలో వచ్చి మనం చంపేస్తాడేమో అనుకున్నాం. ఈ భయంకరమైనటువంటి వాతావరణం, మన ఇంట్లో అటకమించి సామాన్ల కింద పడిపోవడం, ఇవన్నీ అతనే చేస్తున్నాడు అనుకున్నాం. కానీ కాదనమాట, ఇది భూకంపం అన్నమాట అనుకొని కాస్త చల్లబడ్డారండి. ఇది కథ ముగింపు. గంప కింద నల్ల కోడి పెట్టలు విన్నారు కదా.
గంప కింద నల్ల కోడి పెట్టెలు కథ పూర్తిగా విన్నారు కదా. మరొకసారి మరొక బహుమతులు పొందిన, అవార్డు రివార్డులు పొందిన, పబ్లిష్ పొందిన కథ కమామేషు చెప్పడానికి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you. మీ రచయిత.